ల్యాండ్ అవ్వగానే ఆ పేషెంట్ని ఎయిర్పోర్ట్లో ఉన్న మెడికల్ ఎయిడ్ రూమ్కి మారుస్తారు. అక్కడున్న డాక్టర్స్ ఫ్యాబిన్ మనుషులే. డయాగ్నోసిస్ కూడా చేయకుండా తన కోసం తయారుగా ఉంచిన యాంటీడాట్ని ఇంజెక్ట్ చేస్తారు. తర్వాత ఆవిడ్ని మెడికల్ కాలేజ్కి రెఫర్ చేస్తారు. అక్కడ మెయిలర్స్గా ఉన్న మాథ్యూకి అనుమానం వచ్చింది. అతను ఆ డీటెయిల్స్ని కస్టమ్స్ వాళ్ళకి పంపించాడు. ఫ్యాబీ నెక్స్ట్ మూమెంట్కి వాళ్ళు వెయిట్ చేసేవాళ్ళు. కానీ ఆ రోజు అతను క్యారియర్గా ఉపయోగించింది అతని ప్రాణానికి ప్రాణమైన యాన్సీని.
తను నాకు కావాలి వకీల్. ఏం చేస్తారో తెలీదు, నాకు తను కావాలి.
ఉబేద్ని అరెస్ట్ చేయడంతో పాటు యాన్సీకి జామీన్ దొరికింది. బట్
ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాం. నా వల్ల ఇలా జరుగుతుందని అనుకోలేదు. నువ్వు నన్ను క్షమించగలవా?
మన బిడ్డ మనం ఊహించినట్టుగానే ఆడపిల్ల, అవునా? నేను ఆ డాక్టర్ గారిని ఎంతగానో బ్రతిమలాడి చూశాను బిడ్డని చూపించమని. మన బిడ్డ చూడటానికి ఎలా ఉంది జోనీ? అందంగా ఉండుంటుంది కదా. నీకు జ్ఞాపకం లేదా మనం తన కోసం ఎంచుకున్న పేరు?
అన్సీ ప్లీజ్, మనం ఇదంతా మర్చిపోదాం.
ఎస్, మనం అంతా మర్చిపోదాం. మనం అంతా మర్చిపోదాం, మర్చిపోవాలి.
అన్సీ, అన్సీ, అన్సీ.
ఆ తర్వాత ఆ ఇన్ఫార్మర్ని కనిపెట్టడం మాత్రమే ఫ్యాబీ మనసులో వెదిలేది. వాడి కోసం ఎక్కడెక్కడో వెతికాడు. చివరికి కొన్ని ఏళ్ల తర్వాత వాడతనికి దొరికాడు.
ఎవరు మీరు? వదలండి.
నీకు నేనెవరో తెలుసా? ఎందుకు వచ్చానో తెలుసా? కొన్నాళ్ళ క్రితం నేను నీకు దేవుడిని. నువ్వు అడగకుండానే అన్నీ ఇచ్చిన నీ దేవుడిని.
బాబా,
నువ్వు దీనికోసమే కదా ఇవన్నీ చేసావు. నువ్వు భయపడకు. నాకు ఒక పాప ఉండేది. నీకోసమే మీ నాన్న మా అమ్మాయిని చంపేశాడు. నువ్వేం భయపడకు. నువ్వేం భయపడవు కదా? నీకు నష్టపడ్డానికి ఇంకేం లేదు, నాకు కూడా.
నేను వాడిని కనిపెట్టేశాను. మన సెబిన్ని చంపిన వాడిని.
వాడిప్పుడు కూడా బతికే ఉన్నాడా?